అందరికీ నమస్కారం. Revision 10కి స్వాగతం. మనం ఈ వీడియోలో ప్రక్రియల గురించి తెలుసుకుందాం. ఈ ప్రక్రియలకు సంబంధించి రెండు ప్రశ్నలు వస్తాయి. ఒక్కొక్క ప్రశ్నకు ఒక్కొక్క మార్కు, 2 × 1 2 మార్కులు. ఇది CBSE 089కి సంబంధించినటువంటి విషయం. ప్రక్రియలు ఏ విధంగా ఉంటాయి, వాటికి ప్రశ్నలు ఎలా అడుగుతారు, విషయాన్ని మొత్తం కూడా వివరంగా తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలను మీ మిత్రులకు షేర్ చేయండి. మనకు మొత్తం పద్య భాగంలో అంటే పోయట్రీలో 4 పాఠాలున్నాయి. ఒకటి దానశీలము, రెండవది నగరగీతం, మూడవది శతక మధురిమ, నాలుగవది భిక్ష. కాబట్టి నాలుగే పాఠాలు కాబట్టి పద్యభాగంలో మనం వేళ్ల మీదే గుర్తుపెట్టుకోవచ్చు. దానశీలం పాఠ్యభాగం పురాణ ప్రక్రియకు చెందింది. నగర గీతం మినీ కవిత లేదా వచన కవిత, శతక మధురిమ శతక ప్రక్రియ, భిక్ష కావ్య ప్రక్రియ. ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. ఒకసారి విషయాన్ని ఇంకా వివరంగా తెలుసుకుందాం. ఒకసారి చూద్దాం. దానశీలము. దానశీలాన్ని రాసినటువంటి కవి ఎవరంటే బమ్మెర పోతన. ఇది ప్రక్రియ వచ్చేసి పురాణ ప్రక్రియ. పరీక్షలో ప్రశ్న అడుగుతుంటారు, దానశీలం ఏ ప్రక్రియకు చెందింది, గుర్తుపెట్టుకోవాలి పురాణ ప్రక్రియ. లేదా ప్రశ్న ఇంకో రకంగా కూడా అడుగుతుంటారు, ఏంటి అంటే పాతదైనను కొత్తగా భాషించేది ఏమిటి, లేదా పాతదైనను కొత్తగా భాషించేటటువంటి ప్రక్రియ అంటే పురాణ ప్రక్రియ. పురాణాలు మొత్తం ఎన్ని అంటే 18. అలాగే ఈ పాఠాన్ని భాగవతం అష్టమ స్కంధం 8వ స్కంధంలోని వామన చరిత్ర నుంచి తీసుకున్నారు. మనకు పరిచిత పద్యాలు ఇస్తారు. ఆ పరిచిత పద్యాల్లో కవి పేరు, అట్లాగే ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఏ స్కందము అని అడుగుతూ ఉంటారు. కాబట్టి ఇవి కూడా రాశాను, అవి కూడా కొంచెం జాగ్రత్తగా గమనించండి. దానశీలాన్ని రాసినటువంటి కవి ఎవరు? బమ్మెర పోతన గారు. దీన్ని మహాభాగవతం అష్టమ స్కందం వామన చరిత్ర నుంచి తీసుకున్నారు. దానశీలం పురాణ ప్రక్రియకు చెందింది. పాతదైనను కొత్తగా భాషించేదాన్ని పురాణము అంటారు. రెండవ పాఠం నగర గీతం. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి పేరు అలిశెట్టి ప్రభాకర్ గారు. ప్రక్రియ వచ్చి మినీ కవిత లేదా వచన కవిత, ఆప్షన్లో ఏది ఉంటే అది పెట్టేసేయండి.
ఏదైనా ఒక అంశాన్ని కొసమెరుపుతో, వ్యంగ్యంగా, చొరకలతో తక్కువ పంక్తులలో చెప్పడమే మినీ కవిత యొక్క లక్షణం. తక్కువ పంక్తుల్లో ఎక్కువ విషయాన్ని చెబితే దాన్ని ఏమంటారంటే మినీ కవిత అంటారు. అలిశెట్టి ప్రభాకర్ కవిత గ్రంథంలోని సిటీ లైఫ్, ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. సిటీ లైఫ్ అనేటటువంటి మినీ కవితలోని కొన్ని విషయాల్ని నగర గీతంగా కూర్చడం జరిగింది. ఎక్కడి నుంచి తీసుకున్నారు అంటే సిటీ లైఫ్ నుంచి తీసుకున్నారు. మనం పాఠం చెప్పేటప్పుడు తెలుసుకున్నాం, ఆంధ్రజ్యోతి దినపత్రికలో సిటీ లైఫ్ అనేటటువంటి పేరుతో మినీ కవితలు రాశారు అని చెప్పేసి. దానశీలము పురాణ ప్రక్రియకు చెందింది, పాతదైనప్పటికీ కొత్తగా భాషించేది పురాణం. నగర గీతం ఇది మినీ కవిత లేదా వచన కవిత. ఒక అంశాన్ని కొసమెరుపుతో వ్యంగ్యంగా చొరకలతో రాస్తే దాన్ని ఏమంటారంటే మినీ కవిత అంటారు. ఈ పాఠాన్ని సిటీ లైఫ్ నుంచి తీసుకోబడ్డం జరిగింది. మూడో పాఠం శతక మధురిమ. ఇది ఏ ప్రక్రియకు చెందిందంటే శతక ప్రక్రియకు చెందింది. శతకము అంటే ఏమిటి? 100 లేదా 108 పద్యాలు కలిగిన రచనను శతకము అంటారు. ఈ శతక పద్యాలను ఏమంటారంటే ముక్తకాలు అంటారు. స్వతంత్ర భావం కలిగినటువంటి పద్యాలు కాబట్టి వీటిని ఏమంటారంటే ముక్తకాలు. శతక మధురిమ శతక ప్రక్రియకు చెందింది. ముక్తకాలు అని వేటిని అంటారంటే శతక పద్యాలని అంటారు. 100 లేదా 108 పద్యాలు కలిగిన రచన శతక ప్రక్రియ. నాలుగవ పాఠం భిక్ష. ఈ పాఠాన్ని రాసినటువంటి కవి శ్రీనాథుడు. ప్రక్రియ వచ్చేసి కావ్య ప్రక్రియ. ఈజీగా గుర్తుండాలంటే సామల సదాశివ గారికి ఇద్దరు మనవరాళ్ళు కదా, ఒకరు కావ్య, ఇంకొకరు లావణ్య, అట్లాగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. కావ్య ప్రక్రియ ఇది వర్ణనా ప్రధానమైనటువంటి ప్రక్రియ ఏది అంటే కావ్య ప్రక్రియ. శ్రీనాథ కవి సార్వభౌముడు రచించినటువంటి కాశీఖండము సప్తమాశ్వాసంలోనిది. కాశీఖండము 7వ ఆశ్వాసంలోనిది ఈ పాఠం భిక్ష అనేటటువంటిది. మనకి ఇంకా గుర్తుండాలంటే భిక్ష పాఠంలో ఏ నగరాన్ని గురించి చెప్పారు? కాశీ నగరాన్ని గురించి చెప్పారు. ఆ విధంగా కూడా ఇది కాశీఖండము సప్తమాశ్వాసము అంటే 7వ ఆశ్వాసంలోనిదని గుర్తుపెట్టుకోండి. శతక మధురిమ శతక ప్రక్రియ. భిక్ష పాఠాన్ని రచించినటువంటి కవి శ్రీనాథుడు. ప్రక్రియ వచ్చేసి కావ్య ప్రక్రియ. ఎక్కడి నుంచి తీసుకున్నారంటే కాశీఖండము సప్తమాశ్వాసం నుంచి తీసుకున్నారు ఈ పాఠాన్ని. గద్య భాగం, ఇందులో ఉన్నటువంటి పాఠాలు మొత్తం 3 పాఠాలు. ఇందులో ఉన్నటువంటి ప్రక్రియలు సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. 3 పాఠాలు కూడా వ్యాస ప్రక్రియకు చెందినవి.
మొదటి పాఠం చూసుకుంటే భాష గురించి చెప్పారు, వివిధ ప్రాంతాల భాష గురించి తెలిపారు. కాబట్టి అది ఏ వ్యాసం? భాషా వ్యాసం. రెండవది లక్ష్యసిద్ధి, సంపాదకీయాల గురించి తెలుపుతూ రాశారు. కాబట్టి ఇది సంపాదకీయ వ్యాసం. మూడో పాఠం చరిత్రను తెలిపే వ్యాసం, అది చారిత్రక వ్యాసం. ఒకటి భాషా వ్యాసం, ఎవరి భాష, సంపాదకీయ వ్యాసం లక్ష్యసిద్ధి. మూడవది చారిత్రక వ్యాసం గోల్కొండ. ఇలాగ సులభంగా మన చేతి వేళ్లలో గుర్తుపెట్టుకోవచ్చు. ఎవరి భాష భాషా వ్యాసం, అలాగే లక్ష్యసిద్ధి సంపాదకీయ వ్యాసం, మూడో పాఠం గోలకొండ చారిత్రక వ్యాసం. ఒకసారి చూద్దాం. ఎవరి భాష వాళ్లకు వినసొంపు. ఈ పాఠాన్ని రాసినటువంటి కవి ఎవరు? సామల సదాశివ గారు. ప్రక్రియ వచ్చేసి వ్యాస ప్రక్రియ లేదా భాషా వ్యాసం. సదాశివ గారు తన స్వీయ అనుభూతులతో రాసినటువంటి యాది అనే వ్యాస సంపుటి నుంచి ఈ పాఠం ఎవరి భాష వాళ్లకు వినసొంపును తీసుకోబడ్డం జరిగింది. లక్ష్యసిద్ధి ఇది సంపాదకీయ వ్యాసం. సమకాలీన సంఘటనలోని ముఖ్యమైన వాటిని తీసుకొని పత్రికల్లో వ్యాఖ్యాన రూపంలో పూర్వాపరాల్ని పరామర్శిస్తూ సాగే రచన సంపాదకీయ వ్యాసం. సమకాలీన సంఘటనలు తీసుకొని వ్యాఖ్యాన రూపంలో రాస్తే అది ఏ ప్రక్రియ అని అడుగుతారు, అప్పుడు సంపాదకీయ వ్యాసం అని రాయాలి. అలాగే మూడో పాఠం గోలకొండ పట్టణం. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఆదిరాజు వీరభద్రరావు గారు. గోలకొండ పట్టణం పాఠం ఏ ప్రక్రియకు చెందింది అంటే చారిత్రక వ్యాసం. చరిత్రను గురించి తెలుపుతూ రాసినటువంటి వ్యాసం. కాబట్టి ఇది ఏ వ్యాసం అంటే చారిత్రక వ్యాసం. చరిత్రను తెలిపితే దాన్ని ఏమంటారు? చారిత్రక వ్యాసం అంటారు. వీరభద్రరావు గారు రాసిన మన తెలంగాణము అనే వ్యాస సంపుటి నుండి ఈ పాఠాన్ని తీసుకోబడ్డం జరిగింది. ఒకసారి పద్య భాగం గద్య భాగానికి సంబంధించినటువంటి పాఠాలు ప్రక్రియలు ఒకసారి చూద్దాం. దానశీలము పురాణ ప్రక్రియ, అలాగే నగర గీతము మినీ కవిత లేదా వచన కవిత, శతక మధురిమ శతక ప్రక్రియ, భిక్ష కావ్య ప్రక్రియ. ఎవరి భాష వాళ్లకు వినసొంపు భాషా వ్యాసము, లక్ష్యసిద్ధి సంపాదకీయ వ్యాసము, గోలకొండ పట్టణము చారిత్రక వ్యాసం. ఇలా గుర్తుపెట్టుకుని సరిపోతుంది. 2కు 2 మార్కులు ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు పరీక్షలో ప్రశ్నలు ఏ విధంగా అడుగుతారో ఒకసారి గమనిద్దాం. మొదటి ప్రశ్న, భాషా వ్యాసం అనే ప్రక్రియకు చెందిన పాఠం చూద్దాం. ఎవరి భాష వాళ్లకు వినసొంపు, లక్ష్యసిద్ధి, గోలకొండ పట్టణం, నగర గీతం. ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్నా సరిపోతుంది. ఎవరి భాష భాషా వ్యాసం, లక్ష్యసిద్ధి సంపాదకీయ వ్యాసం, గోలకొండ చారిత్రక వ్యాసం, నగర గీతం మినీ కవిత. కాబట్టి ఆప్షన్ ఆ ఎవరి భాష వాళ్లకు వినసొంపు అనేది భాషా వ్యాసం. మినీ కవిత అనే ప్రక్రియకు చెందిన పాఠం నగర గీతం, శతక మధురిమ, భిక్ష, దానశీలం. ఆప్షన్ ఆ నగర గీతం ఏ ప్రక్రియ? మినీ కవిత అనే ప్రక్రియకు చెందిన పాఠం. గోలకొండ పట్టణం పాఠం ఏ ప్రక్రియకు చెందింది? గోలకొండ అంటేనే ఇక్కడ చరిత్ర గురించి చెప్పారు కాబట్టి చారిత్రక వ్యాసం, భాషా వ్యాసం, సంపాదకీయ వ్యాసం, చారిత్రక వ్యాసం, అలాగే భిక్ష. ఆప్షన్ ఈ చారిత్రక వ్యాసం. కింది వాటిలో కావ్య ప్రక్రియకు చెందిన పాఠం చూద్దాం. దానశీలం, నగర గీతం, శతక మధురిమ, భిక్ష. ప్రక్రియ ఏంటి? కావ్య ప్రక్రియ. కావ్య ప్రక్రియకు చెందిన పాఠం ఏంటి? ఈ భిక్ష. పాతదైనా కొత్తగా భాసించేది ఏమిటి? కావ్యం, పురాణం, శతకం, ముక్తకాలు. కావ్యం అంటే ఏంటి? వర్ణన ప్రధానమైనది. పురాణం అంటే ఏంటి? పాతదైనా కొత్తగా భాసించేది. శతకం అంటే 100 లేదా అంతకన్నా ఎక్కువ పద్యాల రచన. ముక్తకాలంటే స్వతంత్ర భావం కలిగినటువంటి పద్యాలు. కాబట్టి ఆప్షన్ ఆ పురాణం. అలాగే ఒక అంశాన్ని కొసమెరుపులతో వ్యంగ్యంగా రాస్తే అది ఏ ప్రక్రియ? భాషావ్యాసం, మినీ కవిత, వచన కవిత, ఆ మరియు ఈ. ఇక్కడ మినీ కవిత కరెక్టే, వచన కవిత కూడా కరెక్టే. కాబట్టి ఇక్కడ నాలుగవ ఆప్షన్ ఈ, ఆ మరియు ఈ సరైనటువంటి సమాధానం. లక్ష్యసిద్ధి పాఠం ఏ ప్రక్రియకు చెందింది? భాషా వ్యాసం, సంపాదకీయ వ్యాసం, చారిత్రక వ్యాసం, వచన కవిత. లక్ష్యసిద్ధి సంపాదకీయ వ్యాసం. ఎందుకు అంటే తెలంగాణ వచ్చినటువంటి సందర్భంలో రాయబడినటువంటి వ్యాసం సంపాదకీయ వ్యాసం. కింది వాటిలో శతక ప్రక్రియకు చెందిన పాఠము. ఇక్కడ శతకము అన్నారు కాబట్టి సులభంగా సమాధానం గుర్తుపెట్టుకోవచ్చు. నగర గీతం, భిక్ష, దానశీలం, శతక మధురిమ. ఆప్షన్ ఈ శతక మధురిమ సరైనటువంటి సమాధానం. ఇంకొకసారి పద్య భాగంలో ఉన్న పాఠాలు, గద్య భాగంలో ఉన్నటువంటి పాఠాలు ఒక్కసారి గుర్తు చేసుకుందాం. దానశీలము పురాణ ప్రక్రియ, శతక మధురిమ శతక ప్రక్రియ, నగర గీతము మినీ కవిత లేదా వచన కవిత, భిక్ష కావ్య ప్రక్రియకు చెందినటువంటి పాఠాలు. గద్య భాగం చూసుకుంటే ఎవరి భాష వాళ్లకు వినసొంపు భాషా వ్యాసం, అలాగే లక్ష్యసిద్ధి సంపాదకీయ వ్యాసం, గోలకొండ పట్టణం చారిత్రక వ్యాసం. ఇది ప్రక్రియకు సంబంధించినటువంటి అన్ని పాఠాలు, వాటి వివరణ. అందరికీ ధన్యవాదాలు.